ఒకరోజు రాత్రి జాన్ వెస్లీ గారికి నాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందండి. దాదాపు అర్ధరాత్రికి దగ్గరలో ఉంది. ఆ సమయంలో ఫోన్ కాల్ వచ్చింది ఒక అన్నోన్ నంబర్ నుంచి. తెనాలి అనే ప్రాంతం నుండి ఒక సహోదరుడు ఫోన్ చేసి ఏడుస్తూ ఉన్నారు. ఏంటి ఈ సమస్య అంటే, తన భార్యకు యాక్సిడెంట్ జరిగింది, తల పగిలిపోయింది. తల పగిలిపోయిన తర్వాత బ్రెయిన్కు కొన్నిసార్లు గాయాలైతే బాడీ అంతా కూడా చచ్చుపడిపోయి కోమాలోకి వెళ్ళిపోతారండి. ఆ ఇంటిలో తన భార్య యాక్సిడెంట్ అయిన తర్వాత ఆమెను వెంటిలేటర్ మీద పెట్టారంట. కాళ్ళు కదపట్లేదు, చేతులు, వెంటిలేటర్ అంటే తెలుసు, ఇంకా ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్. డాక్టర్స్ చెప్పారంట, మేమైతే ఎలాంటి హోప్స్ ఇవ్వలేము, మీకోసమని వెంటిలేటర్ మీద పెడుతున్నామని. ఆమెకిద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. భయంకరమైన యాక్సిడెంట్ అనుకోకుండా జరిగింది. ఆ సమయంలో ఆ భర్త ఫోన్ చేసి ఏడుస్తూ ఉన్నారు, జాన్ వెస్లీ గారు నా భార్య కొరకు ప్రార్థన చేయండి అనగానే ఆ రాత్రికాల సమయంలో ఇద్దరము ఏకీభవించి ప్రార్థన చేశామండి ఫోన్లో. కొన్ని నెలలు గడిచిన తర్వాత ఒక సహోదరి తెనాలి ప్రాంతం నుండి కారు కట్టించుకొని మా ఇంటి దగ్గరకు వచ్చారు. ఇంటి దగ్గరకు వచ్చి ఆమె సాక్ష్యం పంచుకుంటా చెప్పిన మాట ఏంటంటే, కొన్ని నెలల క్రితము తలకి గాయమయ్యి హోప్లెస్ కండిషన్లో నేను ఉంటే కాళ్ళు చేతులు కదపట్లేదంట, కళ్ళు కూడా తెరవట్లేదంట. నేను అసలు ఇంక ఎలాంటి ఆశలు లేని సందర్భంలో నా భర్త గారు మీకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్న తర్వాత ఫోన్ పెట్టేగానే నా చేతులు కాళ్ళు నేను కదపడం స్టార్ట్ చేశానంట. నెక్స్ట్ రోజు ఉదయానికల్లా నన్ను ఐసీయూలో ఆ వెంటిలేటర్ సపోర్ట్ తీసేశారు. ఆ తర్వాత రూమ్కి డిశ్చార్జ్ చేశారు. ఆ తర్వాత ఇంటికి వచ్చాను. ఇదిగోండి తల మీద అయిన గాయం అని చాలా పెద్ద స్కార్ ఉందండి, అప్పుడప్పుడే వెంట్రుకలు పెరుగుతూ ఉన్నాయి ఆమెకి. ఆమె చూపించి చెప్పిన మాట ఏంటంటే, కేవలము ప్రార్థనే ఈరోజు నన్ను బ్రతికించింది, మీ కృతజ్ఞత చెప్పుకోవడానికి నేను వచ్చానని. ఎంత సంతోషం అనిపించిందో చెప్పలేనండి. ఒక్క ప్రార్థన, దేవాది దేవునికి చేసిన యథార్థమైన విశ్వాసముతో కూడిన ప్రార్థన ఒక స్త్రీని మరణపు అంచుల్లోండి మళ్ళీ బయటకి తీసుకొచ్చేసింది. హల్లెలూయా. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదే, బహు బలము గలదై యుండును. నీతిమంతుడుగా బ్రతికేడు హిజ్కియా. నీతిమంతుని యొక్క ప్రార్థన దేవుడు విన్నారు, అతని జీవితంలో కార్యం జరిగించారు. బైబిల్ గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే బేతనియా అనే ప్రాంతంలో మరియా, మార్తా, లాజర్ అనే ఒక కుటుంబం ఉన్నారు. వీరు బాగా యేసయ్యను ప్రేమించిన కుటుంబం. కానీ ఒకానొక సమయం వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో బ్యాడ్ న్యూస్ అండి. ఏంటా బ్యాడ్ న్యూస్? ఒక్కగానొక్క తమ్ముడు చనిపోయాడు. ఇక అక్క చెల్లెలిద్దరి యొక్క వేదన రోదన సామాన్యంగా లేదు పరిస్థితి. ఆ సమయంలో అక్క చెల్లెలిద్దరు కూడా యేసయ్యకు కబురు పెట్టారు. చూడండి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము. మరియా మార్తా వెంటనే యేసయ్యకు కబురు పెట్టారు. కబురు పెట్టగానే యేసయ్య రావట్లేదు వెంటనే.
ఇక మీరు ఆలోచన చేసుకోండి, బంధువులందరూ ఏం మాట్లాడుతూ ఉండుంటారు? దేవుడు దేవుడు అని ఎప్పుడు ఏసై కోసం ఎదురు చూసేవారు కదా మీరు. ఈ దారిలో ఏసై వెళ్ళినప్పుడల్లా మీకున్న పనులన్నీ ప్రక్కన పెట్టుకొని ఏసైకి అద్భుతమైన ఆతిథ్యం చేసేవారు కదా. ఏసైను ఇంత ప్రేమిస్తే మీకొకగానొక్క తమ్ముడు చనిపోతే ఆయన రాలేదుగా. కొన్నిసార్లు మనం వెళ్ళే పరిస్థితుల ద్వారా మనలో ఉండే వేదన ఒక ఎత్తైతే, ఇతరుల యొక్క సూటిపోటి మాటలు మరింతగా బాధిస్తాయండి, బలహీనపరుస్తాయి విశ్వాసంలో. You can imagine ఆ మరియా మార్తలు ఎటువంటి మానసిక స్థితిలో ఉండుంటారో, ఎటువంటి మాటలు వారి సమాజం నుండి పొందుతూ ఉండుంటారు. చాలాసేపు ఎదురు చూశారు. ఇక శవము, ఆ బాడీ కూడా స్మెల్ వచ్చేసే పరిస్థితి వచ్చేస్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో ఫ్రీజర్ బాక్సెస్ లేవు కాబట్టి ఈ రోజులో లాగా, ఈ ఈ కాలంలో లాగా అమెరికా నుంచి మా వాళ్ళు వస్తున్నారండి, ఇంగ్లాండ్ నుంచి వస్తున్నారండి, కొద్దిసేపు కొద్ది రోజులు ఉంచొచ్చు అంటే అలాంటి ఫెసిలిటీలు ఆ రోజు ఆ రోజుల్లో లేవండి. బాడీ అంతా డికంపోజ్ అవ్వడం స్టార్ట్ చేస్తే ఇక చేసేదేమీ లేక అతని బాడీని చుట్టేసి పంపించేశారు, ఆ గుహలోకి పంపించేశారు. ఆ ఇస్రాయేల్ దేశంలో ప్రాముఖ్యంగా రాతితో తొలిపించబడిన గుహలు ఉంటాయి. మేము ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు లాజర్ను ఏ గుహలో పెట్టారో ఆ లాజరు సమాధి కూడా చూడడానికి దేవుడు సహాయం చేశారు. అదొక గుహ అండి, లోపలికి వెళ్తే ఆ కింద ఉంటుంది అనమాట అతన్ని పెట్టిన స్థలం. గుహలో పెట్టేశారు. ఆ తర్వాత దాని మూత కూడా వేసేశారు. అయిపోయిన తర్వాత అప్పుడు ఏసై వచ్చారండి. ఎప్పుడు అంతా ఇప్పుడు అంతా అయిపోయాక ఏసై వస్తే అందరి యొక్క ఫీలింగ్ ఏముంటుందంటే ఇంక ఇప్పుడు వచ్చి ఏమీ ప్రయోజనం అంతే కదా. ఎప్పుడు రావాలి? ముందు రావాలి, ఏం అవ్వక ముందు రావాలి. పోనీ అవ్వగానే అన్నా వెంటనే వస్తే ఏదన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒక అద్భుతం కొరకు కనీసం ఆ లోపల పెట్టక ముందు ఏసై వచ్చినా. ఇప్పుడు అంతా పెట్టి అంతా అయిపోయింది, అంతా ఎవ్రీథింగ్ is finished, ఇప్పుడు ఏసై వచ్చాడు అని వేదనతో అక్క చెల్లెలు ఉన్న సమయంలో ఏసయ్య రాగానే మార్త ఏసైతే ఏమంటుందో చూడండి. ఆ యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, మార్త యేసుతో, ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. నువ్వు ఇక్కడ ఉంటే అయ్యేది కాదయ్యా, నువ్వు లేకపోవడం వల్లే మాకిది మాకు ఈ గతొచ్చింది అంటే మరియా మార్తలు ఏమనుకున్నారంటే ఇంకా ఏసయ్య వారిని వదిలేశారు, ఇంకా ఏసయ్య వారికి సహాయము చేయలేదు, ముందొచ్చుంటే బాగుండేది కదా ఏసయ్య అని ఆ మనసులో ఉన్న బాధని ఆ రకంగా ఎక్స్ప్రెస్ చేస్తాను. మరియా కూడా అదే మాట చెప్పిందండి. మరియా కూడా అదే మాట పలుకుతా ఉంది చూడండి. ముప్పై రెండో వచనం, అంతటా మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అని. ఇద్దరికి ఒకటే ఫీలింగ్, ఇద్దరిలో నుండి ఒకటే మాట వస్తా ఉంది, నువ్వు ఉంటే ఇలాగా జరగ. They both at the same perspective about their brother's death. తన తమ సహోదరుని యొక్క మరణం విషయంలో ఇద్దరి మనసులో ఒకే ఆలోచన, ఒకే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇంకొక మాట కూడా చూడాలి మీరు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము మూడవ వచనం, అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా ఇదిగో నీవు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. అక్క చెల్లెళ్ళు లాజరు చనిపోయే రోగ రోగంతో ఉన్నాడని చెప్పట్లేదు. ఏమంటున్నారండి? నీవు ప్రేమించిన వాడంటే యేసే నిజంగానే లాజరును. ఇది చాలా ముఖ్యమండి. ప్రేమ అనే మాట, ప్రేమ అనే అనుభవము ప్రతి కుటుంబంలో ఉండాలి. దేవుని ఎడల, ఒకరి ఎడల ఒకరికి కూడా. నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఉన్నారు హైదరాబాద్లో. ఆయన తన తల్లిగారి గురించి ఒకవేళ ఏమన్నా చెప్పాలంటే నా భార్య యొక్క ప్రియమైన అత్తగారండి అని చెప్తారు. ఏమంటారు? నా భార్య యొక్క అంటే ఆయన ఆశ ఏంటంటే అత్త కోడళ్ళు నయోమి రూతుల్లాగా ప్రేమ కలిగి. నాకు ఆ మాట వినగా నవ్వు వస్తుందండి. అన్న అమ్మ ఎలా ఉన్నారు? మీ అక్క వాళ్ళ అత్తగారమ్మ చాలా బ్రహ్మాండంగా ఉన్నారమ్మా అంటే అదేంటంటే ప్రేమ అనే మాట, ప్రేమ అనే బంధము కుటుంబాలను కలిపేది. దేవుని మహిమపరచడానికి అత్యంత ప్రాముఖ్యమైనది, విలువైనది ఏంటంటే ప్రేమేనండి. అందుకే మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు మాటి మాటికి మాటి మాటికి అంటాడు, ప్రేమ లేకపోతే వ్యర్థమే, ప్రేమ లేకపోతే ఎంత జ్ఞానమున్నా వ్యర్థమే, ప్రేమ లేకపోతే ఎంత విశ్వాసమున్నా వ్యర్థమే, ప్రేమ లేకపోతే తలాంతులున్నా వరాలున్నా వ్యర్థమే. ప్రేమ చాలా ప్రాముఖ్యమని ఎందుకు మాటి మాటికి చెప్పాడంటే, మనము దేవుని ప్రజలమని ప్రపంచం ఎలా తెలుసుకుంటుందంటే మన ప్రేమను బట్టే. హల్లెలూయా. యేసయ్యా నువ్వు ప్రేమించిన వాడు రోగి అయి ఉన్నాడు అని కబురు పెట్టారంట. అంటే ప్రాబబ్లీ వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే నువ్వు ప్రేమించిన వాడు అంటే యేసయ్య వెంటనే కదిలొచ్చేస్తాడని, అంతే కదా. కొన్నిసార్లు మనం అనుకుంటే యేసయ్య నీకు నేనంటే ఎంత ప్రేమయ్యా, నీకు నేనంటే చాలా ప్రేమ కాబట్టి నేను అడగగానే నువ్వు కార్యాలు చేసేస్తావని నేను నమ్ముతున్నా. కానీ కొన్నిసార్లు అడిగినా కూడా జరగవు. అది ఎప్పుడైనా అనుభవం అయిందండి? కొన్నేమో అడగక ముందే ఇచ్చేస్తా ఉంటారు దేవుడు. అబ్బా యేసయ్యా నీకు నేనంటే ఎంత ప్రేమయ్యా. కొన్నేమో అడగగానే ఇలా అడుగుతాం, అలా ఇంటికి వెళ్ళగానే ఉంటుంది అక్కడ, అబ్బా యేసయ్యా నీకు నేనంటే ఎంత. కొన్ని ఉంటాయండి అడిగినా యేసయ్యా ఆగు, నేను ఇంకా నా సమయము రాలా, వెయిట్ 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 వెయిట్. అప్పుడు ఏం డౌట్ వస్తుందంటే అసలు యేసయ్యకి నేనంటే ప్రేమ.